IPL mega వేలానికి వేలైంది. సౌదీ అరేబియాలోని జెడ్డా వేదికగా నేడు రేపు మెగా ఆక్షన్ జరగనుంది. విదేశాల్లో వేలం జరగడం వరుసగా ఇది రెండోసారి. భారత కాలమాన ప్రకారం మధ్యాహ్నం మూడున్నర గంటలకు ప్రారంభం కానుంది. వేలంలో ఐదు వందల డెబ్బై ఏడు మంది ప్లేయర్లు తమ అదృష్టాన్ని పరీక్షించుకోనున్నారు. వాళ్లలో మొత్తంగా రెండు వందల నాలుగు మంది ప్లేయర్లను కొనుగోలు చేయడానికి ఫ్రాంచైజీలు సిద్ధమయ్యాయి. ఇందులో డెబ్బై మంది విదేశీ ప్లేయర్లు ఉండనున్నారు. మెగా వేలంలో రిషబ్ పంత్, కేఎల్ రాహుల్, శ్రేయాస్ అయ్యర్ ప్రధాన ఆకర్షణగా నిలవనున్నారు. ఆక్షన్ ఆల్ టైమ్ రికార్డులను పంత్ బద్దలు కొట్టే అవకాశం ఉందని క్రికెట్ విశ్లేషకులు భావిస్తున్నారు. అయితే కొందరు స్టార్ ఆటగాళ్లకు తక్కువ ధర సొంతమవుతుందని అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. గతంలో మాదిరిగా ఈసారి ఆల్రౌండర్లకు డిమాండ్ ఉండదని తెలుపుతున్నారు. రెండు వేల ఇరవై ఏడు సీజన్ వరకు ఇంపాక్ట్ ప్లేయర్ల నిబంధన కొనసాగడమే దీనికి కారణమని అంటున్నారు. రెండు వేల ఇరవై మూడు సీజన్కు సంబంధించిన వేలంలో ఆల్రౌండర్లకు భారీ ధర దక్కింది. శామ్ కరన్ను పంజాబ్ కింగ్స్ పద్దెనిమిది పాయింట్ ఐదు కోట్లు, కెమెరన్ గ్రీన్ను Mumbai Indians పదిహేడు పాయింట్ ఐదు కోట్లు, బెన్ స్టోక్స్ను CSK పదహారు పాయింట్ ఇరవై ఐదు కోట్లకు సొంతం చేసుకున్నాయి. అలాగే గత మెగా వేలంలో భారత ఆల్రౌండర్లు శార్దుల్ ఠాకూర్, వాషింగ్టన్ సుందర్, కృణాల్ పాండ్యా, దీపక్ హుడా పెద్ద మొత్తాన్ని దక్కించుకున్నారు. కానీ ఇంపాక్ట్ ప్లేయర్ల నిబంధన కారణంగా రెండు వేల ఇరవై మూడు సీజన్ నుంచి ఆల్రౌండర్లను ఆయా ఫ్రాంచైజీలు సమర్థవంతంగా ఉపయోగించుకోలేకపోతున్నాయి. ఈ రూల్తో అదనపు బ్యాటర్ లేదా బౌలర్ను జట్టులోకి తీసుకువచ్చే ఛాన్స్ ఉండటంతో ఆల్రౌండర్లను ఎక్కువగా వాడుకోలేకపోతున్నారు. ఉదాహరణకు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సీజన్లలో సుందర్ సగటున బ్యాటింగ్, బౌలింగ్ కలిపి ఇరవై ఐదు బంతులు ఎదుర్కొంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సీజన్లలో సుందర్ సగటు ఇరవై ఒకటికి పడిపోయింది. అలాగే శార్దుల్ ఠాకూర్ను వినియోగించుకున్న సగటు ఇరవై నాలుగు నుంచి ఇరవైకి, కృణాల్ పాండ్యా సగటు ఇరవై ఐదు నుంచి ఇరవై నాలుగుకి, షాబాజ్ అహ్మద్ పంతొమ్మిది నుంచి పదిహేనుకు, మొయిన్ అలీ సగటు ఇరవై తొమ్మిది నుంచి పదిహేడుకు పడిపోయింది. దీపక్ హుడా సగటు ఏకంగా ఇరవై ఒకటి నుంచి తొమ్మిదికి చేరింది. ఈ క్రమంలో వేలంలో నిలిచే ఆల్రౌండర్లు ఊహించినంత రీతిలో కోట్లు సొంతం చేసుకోలేరు.